V gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడను. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
కార్తీక మాఘమాస చివరి సోమవారం రోజున సందర్భంగా ఎటువంటి పూజలు చేస్తే భక్తులకు అనే అంశంపైన మనతో మాట్లాడడానికి కోటిలింగేశ్వర సంబంధించిన ప్రత్యేక అర్చకులు మహేష్ గారు ఉన్నారు. పంతులు చెప్పండి, అంటే ఈ మాఘమాసం చివరి రోజు సందర్భంగా ఏం చెప్తారు పంతులు?
కోటిలింగేశ్వర స్వామి భగవానికి జై. కార్తీక మాసం ఈరోజు చివరి సోమవారం. ఈ చివరి సోమవారంలో అత్యంత వైభవపేతంగా సోమవారం. ఈ సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి భక్తులందరూ కూడా దర్శనం చేసుకొని స్వామివారికి పంచామృతాలతోని అభిషేకాలు, అర్చనలు లాంటివి చేసుకోవడం వలన వారికి ఉన్నటువంటి పాపాలన్నీ కూడా పోయి సంతోషాలు కలుగుతాయి. ఈ సోమవారం నాడు ఎవరైనా కార్తీక సోమవారం చివరి వారం కాబట్టి దర్శనం చేసుకొని అభిషేకం చేసి తీర్థప్రసాదం తీసుకుంటే వారికి ఉన్నటువంటి అన్నీ కూడా కష్టాలన్నీ కూడా పోయి సంతోషాలతో జీవిస్తారు.
అంటే దీపావళి రోజు నుంచి ఇప్పటి వరకు ప్రత్యేక పూజలు చేస్తారు కాబట్టి ఎటువంటి కోరికలు తీరే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు?
కోరికలు అంటే మానవునికి అనేకమైనటువంటి కోరికలు ఉంటాయి. దేవుడు మనకు మొదలే ఏ కోరిక నెరవేరాలని చెప్పి రాసిపెట్టి ఉంటుంది. అలాంటి కోరికలు ఏవి ఉన్నా కూడా నెరవేరుతాయి.
అంటే ఈరోజు ఖచ్చితంగా శివాలయం రావాలని చెప్పి ప్రధానంగా ప్రతి ఒక్క భక్తుడు కూడా ఇష్టంగా నమ్ముతాడు కాబట్టి వచ్చే భక్తులకు ఏం చెప్తారు పంతులు?
వచ్చేటువంటి భక్తులు అందరూ కూడా మనసు ప్రశాంతతతోని వచ్చి దేవుడికి దర్శనం చేసుకొని దీపాలు వెలిగించి బ్రాహ్మణులకు దానాలు ధర్మాలు చేయడం వలన వారికి ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా పోయి సంతోషంతో జీవిస్తారు.
అంటే ఎక్కువ భక్తులు కూడా ప్రతి సోమవారము ఉపవాసాలతో ఉంటారు కాబట్టి ఉపవాసం రోజు నాడు ఖచ్చితంగా దాన ధర్మాలు చేస్తే ఎటువంటి ఒక ముందుకెళ్ళే అవకాశం ఉందని చెప్పొచ్చు.
దాన ధర్మాలు చేస్తే మనకు అనేకమైనటువంటి పుణ్య ఫలితం లభిస్తుంది. ఏ దానం చేసినా కూడా అనేకమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అట్లే సాహిత్య దానము, పండ్ల దానము, దక్షిణ దానము లాంటివి ఎన్నో రకాలైనటువంటి దానాలు ఉంటాయి. ఈ దానాలు చేస్తే ఒక్కొక్క దానానికి ఒక్కొక్క ప్రసిద్ధిగా ఉండడం జరుగుతుంది.
ఓకే, అంటే శివుని ఆరాధిస్తే ఎటువంటి సమస్యలైనా తొలగిపోతాయని చెప్తారు. కాలసర్ప దోషాలు కావచ్చు, సంబంధించిన సమస్యలు తొలగుతాయని చెప్తారు. అటువంటి సమస్యలు రావడానికి కారణం ఏంది, ఏం చెప్తారు ఆ విషయంలో?
అలాంటి కాలసర్ప దోషాలు మన జన్మతగా ఉండడం వలన మనం అలాంటి కార్యక్రమాలు చేయడానికి శివాలయంలోకి వెళ్ళి శివుడికి మనం మనస్సుతో పెట్టి బిల్వదళము ఒక చెంబడి నీళ్లు పోసి మనకున్న కాలసర్ప దోషాలన్నీ కూడా పోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఆ కాలసర్ప దోషాలు మన జీవితానికి ఎంతో ముఖ్యమైనటువంటిది. మనం జన్మించినప్పుడు ఉండేటువంటి దోషాలు, తర్వాత మన వివాహ సమయం నందు, మళ్ళీ ఉద్యోగ సమయం నందు ఆటంకాలు ఉంటాయి. కాబట్టి అవన్నీ కూడా పోవాలంటే ఈ సోమవారం నాడు స్వామివారిని దర్శనం చేసుకొని తీర్థప్రసాదం తీసుకొని ఉంటే అన్నీ కూడా పోయి సంతోషాలతో జీవిస్తారు.
అంటే ఏ భక్తుడైనా దేవాలయానికి వచ్చిన తర్వాత శివుని దర్శనం చేసుకుంటారు, అదుపరి సంబంధించిన అర్చకులను కలుస్తుంటారు. ఎటువంటి సమస్యలు మీతో చెప్పుకుంటారు, ఏం చెప్తారు ఆ విషయంలో?
ఇలాంటి సమస్యలు అంటే అనేకమైనటువంటి సమస్యలు ఉంటాయి. మనం ఒక్కటి కాదు, ఉద్యోగము, పెళ్ళి, సంతానం లాంటి మళ్ళీ ఎన్నో ఇంట్లో ఉండేటువంటి అనేకమైనటువంటి కష్టాలు ఉంటాయి. కాబట్టి అన్ని కష్టాలన్నీ కూడా పోవాలంటే శివాలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని వారి యొక్క కష్టాలన్నీ కూడా నెరవేరాలని చెప్పి ఆ భగవంతుణ్ణి కోరుకోవడం జరుగుతుంది.
ప్రధానంగా అర్చకుల దగ్గరికి వస్తుంటారు. దీపావళి నుంచి కూడా సోమవారం నాడు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారు. వారికి ఉన్నటువంటి కోరికలను తీర్చే విధంగా ఈ యొక్క శివుడు ప్రసాదిస్తాడని చెప్పి చెప్తున్నారు. ఈ యొక్క శివారాధన చేయడం వల్ల అందరూ ఉన్నటువంటి భక్తులకు కోరికలు తీర్చే అవకాశం ఉందని చెప్పి ప్రధానంగా అర్చకులు మహేష్ చెప్తున్నారు. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, RTV, Siddipet జిల్లా.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download RTV app. Media legend Ravi Prakash is back.